హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఇక్కడైతే నేను నిత్య దీపారాధన చేసుకున్నాను. ఇదైతే Friday vlog అండి. చక్కగా పూలు అన్నీ ముందు రోజే నేను తెచ్చి పెట్టుకుంటాను. అలాగే తమలపాకులు, పువ్వులు, పూజకు కావాల్సిన పళ్ళు అన్నీ ముందు రోజే తెచ్చి నేను పెట్టుకుంటాను. చక్కగా ముందు రోజే అన్నీ దేవుడి సామాన్లు అన్నీ కూడాను బాగా క్లీన్ చేసుకుంటాను. శుక్రవారం అంటే అందరికీ ప్రత్యేకంగా ఒక పూజ అనేది ఉంటుంది కదా, లక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకుంటాము. అన్ని రోజులు కాకపోయినా శుక్రవారం మాత్రం చక్కగా అలంకరించుకొని ప్రత్యేకంగా లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకుంటాం కదా. అందుకే నేను ముందు రోజే సామాన్లన్నీ, దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పువ్వులు, ప్రసాదాలు అన్నీ తీసుకొస్తాను. తీసుకొస్తే మనం ఎర్లీ మార్నింగ్ అసలు ఏ హడావిడి లేకుండా చక్కగా పూజ అనేది మనము హడావిడి పడకుండా చక్కగా మనం పూజ చేసుకుంటాము. నా పూజ అయితే మార్నింగ్ సిక్స్ బిలో అయితే అయిపోతుందండి. దీపారాధన చేసుకొని పిల్లలకి చక్కగా స్కూల్కి అవి దీపెట్టాలి కాబట్టి ముందు రోజే అన్నీ తెచ్చిపెట్టుకొని చక్కగా పూజనైతే నేను చేసుకుంటాను. నిత్య దీపారాధన అయిన తర్వాత చక్కగా ఇక్కడ లక్ష్మీదేవికి మాల వేసుకున్నాను. పువ్వులు మాల వేసుకొని చక్కగా అన్ని పువ్వులు, చామంతులు, గులాబీలు, అలాగే నందివర్ధనాలు అన్నిటితో చక్కగా అలంకరించుకొని పాలు అలాగే పళ్ళు అన్నీ నైవేద్యంగా సమర్పించుకున్నాను. లక్ష్మీదేవికి చక్కగా తమలపాకుల్లో దీపారాధన చేసుకున్నాను. చక్కగా లక్ష్మీదేవి ముందు కూడా వరిపిండితో ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని చక్కగా పూజనైతే చేసుకొని నిండుగా ధూపం అన్నీ వేసుకున్నాను. దీపం, ధూపం, నైవేద్యం అన్నీ ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేకంగా లక్ష్మీదేవికి మనం పూజ చేసుకుని మన ఇంటికి ఆహ్వానిస్తే చాలా మంచిది. మనకి ఎటువంటి ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్య కానీ సమస్యలు కానీ ఇంకా ఏ ఉన్నా కూడాను మనకి కొంచెం వాటి నుంచి మనకి రిలీఫ్ అనేది తప్పకుండా వస్తుందండి. లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి శుక్రవారం నేను ఇలా నేనైతే ఇలా పూజనైతే చేసుకుంటాను. అలాగే అమ్మవారికి కూడా నిండుగా అలంకరించుకున్నాను చక్కగాను. పసుపు కుంకుమలు అన్నీ పెట్టుకొని ఏ రోజు మనం పూజ చేయకపోయినా ఏదో ఒక శుక్రవారం మనం చక్కగా లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా లేకపోయినా ఫోటో ఉన్నా కూడా మనం నిండుగా పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను బుధవారము అలా అని శుక్రవారము ప్రత్యేకంగా అలంకరిస్తాను. చక్కగా అలంకరించుకొని ఇలా పూజనైతే నేను చేసుకున్నాను. మనం ముందు రోజు ఎన్ని పనులు చేసుకున్నా ఏ రోజు పనులు ఆ రోజు ఉంటాయి కదండి. చక్కగా హడావిడి లేకుండా చక్కగా వంట కూడా ఇప్పుడు మనం అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే వంట కూడా చేసేయగలము. ఇక్కడైతే నేను బంగాళదుంప కర్రీ చేస్తున్నాను, అంటే ఫ్రై కర్రీ చేస్తున్నాను. అలాగే టమాటా పప్పు చేస్తున్నాను. కామన్గా రైస్ అండి. తొందర తొందరగా వంట చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి క్యారేజ్ ఇస్తూ కూడా మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాను.
అన్నీ నార్మలేని బంగాళదుంప ఫ్రై అదిను, అందుకే చూపించట్లేదు ప్రత్యేకంగా ఏమీ లేదు. టమాటా పప్పు అందరికీ తెలిసిందేనే, అలాగే బంగాళదుంప ఫ్రై కూడాను. వంట పూర్తి అయిన తర్వాత నేనైతే డిపార్ట్మెంట్ స్టోర్కి వచ్చానండి, సామాన్లు తీసుకుందామని చెప్పేసి. మొత్తం అయితే ఏమీ లేదు. నేను లాస్ట్ టైం అంటే ఇంతకుముందు వీడియో కూడా నేను పెట్టాను. నేను ఇలా డిపార్ట్మెంట్ స్టోర్కి వచ్చినప్పుడు సామాన్లన్నీ ఎలా తీసుకుంటాను, ఎలా నేను సేవ్ సేవింగ్ అనేది ఎలా చేస్తాను అనేది ఇక్కడ చిన్న క్లిప్ అయితే నేను తీసి పెట్టాను. ఇక్కడ అన్ని సామాన్లు తీసుకుని అయితే బయలుదేరుతున్నానండి. శుక్రవారము మార్నింగ్ పూజ, అలాగే పిల్లల క్యారేజీలు అయిన తర్వాత వచ్చాను మార్కెట్కి. ఆ పని కూడా అయిన తర్వాత ఈవినింగ్ అలాగా పిల్లలతో బయటకు అయితే వెళ్తున్నాము. ఇంకా వినాయకుళ్ళు పెట్టే ఎయిట్ డేస్ సెవెన్ డేస్ అయిపోయాయి కదా, ఇంకా లాస్ట్ డే అయినా చూద్దామని చెప్పేసి కొంచెం ఎక్కడ పెద్ద విగ్రహాలు ఉన్నాయో అని చెప్పేసి అక్కడికైతే బయలుదేరాము. ఇలా కారులో అయితే వెళ్తున్నాము. ఇక్కడ అయితే ఇది రైతు బజార్ జంక్షన్లోనే చాలా పెద్ద వినాయకుళ్ళు మూడు ఉన్నాయని చెప్పేసి మూడింటిని ఒకే రోజు ఫ్రైడే రోజు చూద్దామని చెప్పి వెళ్ళాము. ఇది పందిరి వేశారు, ఏదో గుహలాగా అనమాట, వాళ్ళు డెకరేషన్ చేశారు. మొత్తం చీకటిగా ఉందని చెప్పి పెద్దగా వీడియో అయితే తీయలేదు. గుహలో అయితే వినాయకుడిని పెట్టారు. ఇలా లోపలికైతే వెళ్తున్నాము. బాబు నేను వెళ్తున్నాము, పాప అయితే వస్తుంది. గుహలో అయితే వినాయకుడిని పెట్టారు. ఇదిగోండి ఎలా పెట్టారు. చిన్న చిన్న క్లిప్స్ అయితే మా పాప తీసింది. వినాయకుడిని చక్కగా నమస్కారం చేసుకొని ప్రసాదం తీసుకొని మళ్ళీ వేరే వినాయకుడి దగ్గరికి వెళ్దామని చెప్పి తొందరగా అయితే బయటకు వచ్చేసాము. అది లైట్ లైటింగ్ అది చాలా బాగుంది కదా అని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి పెట్టానండి. ఇది రైతు బజారు జంక్షన్ దగ్గర ఉన్నది. ఇంకోటి కూడా ఇది కూడా మా శ్రీకాకుళం జిల్లాలో రైతు బజార్ జంక్షన్లో ఈ వినాయకుడు అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా పిల్లలతో మనము మన ఓన్ వెహికల్లో వెళ్ళినా బండి మీద వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా కేరెన్సీ అయితే ఉండాలి కదా. సో అందుకే నేను ఏ వీడియోస్ అయితే ఏం పెద్దగా ఏం తీయలేదు. మొత్తం పాప అయితే తీసింది, చిన్న చిన్న క్లిప్స్ తీసింది. అందుకే ఇక్కడ కూడా ఒక వినాయకుడు అండి, చాలా పెద్దగా ఉంది వినాయకుడు. వినాయకుడిని చక్కగా నమస్కారం చేసుకొని ఇక్కడ కూడా ప్రసాదం తీసుకొని ఇది కూడాను చాలా అండి శ్రీకాకుళం జిల్లాకి ఎప్పుడు ఎవ్రీ ఎవ్రీ ఇయర్ కూడాను ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంటాడు వినాయకుడు అనేది, చాలా డిఫరెంట్గా పెడతారు. ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం అయితే ఇక్కడ వినాయకుడు ఏటది శివ శివలింగాలు అన్నమాట పెట్టారు. జ్యోతిర్లింగాలు అంటారు కదా, ఆ లింగాలన్నీ పెడుతూ ఒక వినాయకుడు మళ్ళీను వినాయకుడు వాహనం ఎలుకను కూడా పెట్టారు జ్యోతిర్లింగాలని చెప్పి.
అన్నింటినీ అలా చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ అలా లోపలికైతే వెళ్తున్నాము. ఇగోండి చాలా పెద్ద వినాయకుడు. ఎవ్రీ ఇయర్ కూడాను ఏదో ఒక సంథింగ్ ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ వినాయకుడు లో అంటే మెడలో అనమాట పాము ఉంది, పాము కదులుతూ ఉంది, కానీ అది రియల్ది కాదు. జూమ్ చేసి చూపిస్తాను ఉండండి. అదిగోండి పాము కదులుతూ ఉంటుంది. చెప్పాను కదా శ్రీకాకుళం జిల్లాలో చాలా పెద్ద వినాయకుడిని ఇక్కడ ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు అంటే పెడతారు అనమాట. ఈ వినాయకుడిని కూడా ఈ సంవత్సరం ఇలాగా దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడ వినాయకుడు అయిన తర్వాత అయితే ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే అవి చూసుకొని, ఏవైనా కొనవలసినవి అవి ఉంటాయి కదా, బయటకు వచ్చాం కాబట్టి అవన్నీ చూసుకుంటూ ఇంటికైతే వెళ్తున్నామండి.
ఫ్రైడే అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఫ్రైడే రోజు చక్కగా వినాయకుని దర్శనం అయ్యింది. అలాగే ఈరోజు దర్శనం అవ్వకపోతే ఇంకా నిమజ్జనం చేసేస్తారు కదా, అందుకే వినాయకుని దర్శనం చేసుకున్నాము. ఓకేనండి, మనమైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. మీరు కూడా చక్కగా వినాయకుని దర్శనం చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. మా దర్శనం అయితే చక్కగా అయ్యింది. ఆ వినాయకుని ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.